హలో అండి అందరికీ, welcome to Vamika one gram gold jewellery collections. ఆభరణం మాది, అలంకరణ మీది. ఈరోజు కూడా అద్దిరిపోయే అందమైన వన్ గ్రామ్ గోల్డ్ Jewellery తో పాటు హ్యాండ్మేడ్లో కూడా చాలా చాలా సూపర్ డూపర్గా ఉండే beads కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. గోల్డ్ కాపీలో అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు షేర్ చేసేసాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడగలుగుతారు. beads లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే ఈరోజు నేను షేర్ చేసేసానండి. ఎందుకంటే రాబోయేది దసరా కాబట్టి బతుకమ్మ ఉత్సవాల కోసం మీరు అందంగా అలంకరించుకోవాలంటే వన్ గ్రామ్ గోల్డ్ తీసేసుకోవాల్సిందే అన్నమాట. ఎందుకంటే బయట గోల్డ్ రేట్ చాలా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వన్ గ్రామ్ గోల్డే మీకు బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే చిటికలో మీకు నచ్చిన ఐటెంని వెంటనే పర్చేస్ చేసుకోగలుగుతారు. సో వెంటనే బుక్ అనేది చేసేసుకోండి. ఇంకా నేను చాలా చాలా మోడల్స్ అయితే షేర్ చేసేసాను. నక్షీలో అయితే bangles చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. ఈరోజు నేను చా పోస్ట్ చేసేసాను, ఒకసారి మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీ నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఒకదానిని మించి మరొకటి అద్దరిపోయే Jewellery కలెక్షన్ అయితే ఈరోజు షేర్ చేసేసాను. ఎందుకంటే రాబోయేది దసరా ఆఫర్స్ కాబట్టి సో మీరైతే వెంటనే బుక్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు బుక్ చేసుకుంటేనే మీకు దసరా వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి గోల్డ్ కాపీలో అయితే చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్లో మీరైతే వెంటనే బుక్ అనేది చేసేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం అండి, ఆర్డర్ ఎలా చేయాలి ఏంటి అని కొత్త కస్టమర్స్కి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఎప్పుడు చెప్పే కామన్ టాపికే కానీ న్యూ కస్టమర్స్కి తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న number seven eight one five eight two nine eight nine five అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేసేసి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. వీడియో పోస్ట్ చేసిన టూ డేస్లో అయితే మీరు ఆర్డర్ వెంటనే బుక్ చేసేసుకోండి, లేదంటే స్టాక్ అవుట్ అయిపోతుంది. స్టాక్ అవుట్ అయిపోతే మాత్రం రీస్టాక్ అవ్వడానికి చాలా టైం పడుతుందండి. ఎందుకంటే ఒకటి రెండు ఐటమ్స్ అయితే రావు కదా, అందుకే సో మీకు చాలా ఆర్డర్స్ ఉంటే రీస్టాక్ తొందరగా వస్తుంది కాబట్టి మీరు వెంటనే వీడియో పెట్టిన టూ డేస్లో చూసేసి వెంటనే బుక్ చేసుకుంటే స్టాక్ అనేది ఉంటుంది. మీకు నచ్చిన ఐటమ్ని మీరు పొందగలుగుతారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్కి ఫ్రీ షిప్పింగ్. ఈ బుట్టీస్ వచ్చేసాయి జడావు కుందన్లో. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే ఇదేనేమో, చాలా చాలా సూపర్గా ఉంది. లక్ష్మీదేవి pendent తో వచ్చేసి క్రిస్టల్ beads తో వచ్చేసి ఈ మోడల్స్ అయితే చాలా చాలా ట్రెండీలో ఉన్నాయి. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, విత్ earrings కూడా అవైలబుల్గా ఉన్నాయి. హియరింగ్ చూ చూసారా, బుట్టీస్లో వచ్చేసే. ఇప్పుడు ఇంత తక్కువ ప్రైస్లో అయితే మీకు ఓన్లీ earrings తీసుకోవాలనుకుంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్ మినిమం కాస్ట్ పడుతుందండి. సో మేము కాంబోలో earrings అండ్ చైన్తో హారంతో ఇచ్చేస్తున్నాం కాబట్టి తక్కువ ప్రైస్ పడుతుంది. ఇలాంటి ప్రైస్లో అయితే మీకు బయట ఎక్కడ దొరకవు. So beautiful collection. హ్యాండ్మేడ్లో beads కూడా చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయి. నక్షీలో కావచ్చు, క్రిస్టల్స్లో కావచ్చు, ఇలాంటి చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ప్రతి ఒక్క మోడల్ కూడా మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ మోడల్ చూసారా, ఫోర్టీన్ నైంటీ నైన్కే వచ్చేసింది. జడావు pendent తో వచ్చేసింది, కంటి మోడల్ వచ్చేసింది. సో బ్యూటిఫుల్గా ఉంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీకు ఏ మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్లో అవైలబిలిటీ చెక్ చేసుకుని వాట్సాప్లో ఒకసారి నాకు ఇన్ఫామ్ చేయండి, నేను అప్డేట్ అనేది ఇచ్చేస్తాను. మీరు అనేది మీరు ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోవచ్చు. నవరత్నాల్లో అయితే బ్లాక్ beads చాలా చాలా సూపర్గా ఉన్నాయి. సెవెన్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్. లెవెన్ నైంటీ నైన్కే ఈ క్రిస్టల్ beads వచ్చేసి pearls వచ్చేసాయి, నక్షీ బాల్స్ వచ్చేసాయి, త్రీ లేయర్స్లో వచ్చేసింది ఫ్రీ షిప్పింగ్లో. సో బ్యూటిఫుల్ అంటే సో బ్యూటిఫుల్. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో, సింపుల్గా ఇన్విజిబుల్ చైన్ లాగా వచ్చేసి లాకెట్ వచ్చేసి విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. చాలా చాలా సూపర్ కలెక్షన్ అంటే ఇదే. నెక్స్ట్ వన్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది ఈ ప్రైస్. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ డైమండ్స్ అండి. ఇందులో ఫైవ్ లైన్స్ కావాలనుకుంటే ఫైవ్ లైన్స్లో కస్టమైజ్ ఆప్షన్ ఉంటే మాత్రం నేను కంపల్సరీ కస్టమైజ్ చేసి ఇస్తాను. చాలా చాలా సూపర్ కలెక్షన్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇన్విజిబుల్ చైన్స్లో ఈ ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ pendent తో కావాలనుకుంటే ఆ కలర్ pendent తో తీసేసుకోవచ్చు. ఇవి కంటి మోడల్ వచ్చేసాయి. ఎయిటీన్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. So beautiful collection, six colours అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో ఆర్డర్ అనేది పర్చేస్ చేసేసుకోవచ్చు. ఈ earrings వచ్చేసి six fifty only, free shipping. Next one వచ్చేసి సిల్వర్ బ్యాక్ చైన్ అండి, టూ వన్ డబల్ నైన్కి వచ్చేసింది, ఫ్రీ షిప్పింగ్. మన దగ్గర బ్రేస్లెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నేను ఒకటి రెండు మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. సో ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ నెక్ సెట్ వచ్చేసి పెరల్స్తో వచ్చేసింది. సో బ్యూటిఫుల్గా ఉంది, విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్కే ఈ బుట్ట పూసలతో వచ్చేసి కెంపు స్టోన్తో వచ్చాయి. ఇందులో త్రీ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. Fourteen ninety nine each one, free shipping వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్క్రూ బ్యాక్లో earrings చాలామంది అడుగుతున్నారు. సో ఈ మోడల్ వచ్చేసిందండి, నేను షేర్ చేసాను. ఒకసారి చూసి మీకు నచ్చితే మాత్రం ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోండి. హ్యాండ్మేడ్లో beads అయితే చాలా చాలా ఉన్నాయి. జాలీ necklace సెట్ అండి, త్రిబుల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసి జడా కుందన్ స్క్రూ బ్యాక్ ఇయరింగ్స్లో వచ్చేసింది ఈ నక్షి necklace set. So beautiful collection, free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎనీ ఐటమ్ కానీ free shipping all over India అండి. మీ ఆర్డర్ అనేది టెన్ టు ట్వెల్వ్ డేస్లో డిస్పాచ్ అయిపోతుంది. ఒకవేళ ఆ టెన్ టు ట్వెల్వ్ డేస్లో డిస్పాచ్ అవ్వకపోతే వాట్సాప్లో ఇన్ఫామ్ చేయండి, నేను క్లియర్ చేసిస్తాను.
నెక్స్ట్ వన్ వచ్చేసి మీ ఆర్డర్ రిసీవ్ చేసుకోగానే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలండి. ఎందుకంటే ఎనీ డ్యామేజెస్ ఏమైనా ఉంటే మాత్రం రీప్లేస్మెంట్ ఆప్షన్ అయితే ఉంటుంది, ఎక్స్చేంజ్ అయితే ఉండదు. న్యూ కస్టమర్స్ అయితే వెంటనే ట్రాక్ అడుగుతున్నారండి. నేను ట్రాక్ రాగానే మీకు పెట్టేస్తాను. ఒకవేళ ట్రాక్ రాకముందే చాలామందికి డెలివరీ అయిపోతాయి. మీరు వెంటనే ట్రాక్ అడగొద్దండి. ట్వెల్వ్ ట్వెల్వ్ డేస్ వెయిట్ చేసిన తర్వాత అప్పటికి కూడా ఏం రాలేదు అంటే ఆ తర్వాత నాకు ఇన్ఫామ్ చేసేయండి, నేను మీ ఆర్డర్ అనేది క్లియర్ చేసిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఈ బ్రోచెస్ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. So beautiful collection with earrings అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీరు వీడియో మొత్తం చూసేయండి. విత్ ఇయరింగ్స్తో ఉన్నాయి, విత్ ఇయరింగ్స్ లేకుండా వితౌట్ ఇయరింగ్స్తో కూడా ఉన్నాయి. సో మీకు ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేసేసుకోవచ్చు. కలర్స్ అవైలబుల్ కలర్స్ వైజ్గా కావచ్చు, లెంత్ వైజ్గా కావచ్చు, కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటే నేను కంపల్సరీ చేసిస్తాను. హ్యాండ్మేడ్ కలెక్షన్ అంటే మీ మేకింగ్ చేసి ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి సో మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది హ్యాండ్మేడ్ Jewellery ఆర్డర్ పెట్టేసిన వాళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి pearls వచ్చేసింది ఈ necklace set. So beautiful collection. Next one వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్కే వచ్చేస్తాయి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, పింక్ అండ్ గ్రీన్. pendent చూసారా, సీజెడ్లో వచ్చేసాయి. So beautiful collection, free shipping. Next one వచ్చేసి బ్లాక్ beads లో అయితే నేను కొన్ని మోడల్స్ అయితే షేర్ చేసేసాను. మీకు ఏ మోడల్లో ఏ pendent తో నచ్చితే మాత్రం అవి తీసేసుకోండి, వెంటనే బుక్ అనేది చేసేసుకోండి, ఫటాఫట్ బుక్ చేసేసుకోండి, చకాచక్ తీసేసుకోండి. సెవెన్ నైంటీ నైన్కి పొల్కీ స్టోన్తో వచ్చేసాయి, బుట్ట పూసలు మోనాలిసా beads తో వచ్చేసాయి. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంట్తో earrings వచ్చేసాయి, గోల్డ్ కాపీ అండి, పొల్కీ స్టోన్ అండ్ బుట్ట పూసలు వచ్చేసాయి. So beautiful collection. Next one nakshi bangles అండి. So beautiful four six bangles వచ్చేసాయి, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ త్రిబుల్ నైన్కి బ్లాక్ బీడ్ డైమండ్ సెట్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నేను మోడల్ షేర్ చేసేసాను. ఇందులో pendent లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ pendent తో కావాలనుకుంటే ఆ pendent తో తీసేసుకోవచ్చు. ఇవి వితౌట్ earrings అండి, earrings లేవు. ఒకసారి మీరు ఆర్డర్ పెట్టే ముందు ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి.
సో చూస్తున్నారు కదా, ఇవి మన Vamika collection models. Thank you.